Good morning industry family. ఒక డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ అమ్మమ్మకు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉండే. హాస్పిటల్కి వెళ్తే దాదాపు సర్జరీ చేయాలి, 1,50,000 రూపాయలు అవుతుందని చెప్పాడు. కానీ ఆ సర్జరీ చేసిన తర్వాత కూడా ఆమె తట్టుకుంటుందో తట్టుకోదో అని చెప్పేసి డాక్టర్ చెప్పేవారికల్లా మన IPULS iglow రెండు కాంబినేషన్లో 3 మంత్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాము. ఆ రిజల్ట్ను వాళ్ళ మాటల్లోనే విందాం.
మేము దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 4-5 నెలల నుంచి మందులు హాస్పిటల్లో తిరిగినాము. అయితే అప్పుడు మందులు ఆపరేషన్ చేయాలంటే 1,50,000 ఖర్చు అవుతాయి అన్నారు. తర్వాత మరి కూడా కోమాలోకి వెళ్ళిపోతుంది అని చెప్పారు. చెప్తే మళ్ళీ వచ్చి గిరి డాక్టర్ని అడిగి గిరి డాక్టర్తో సహాయం తీసుకొని ఈ I plus iglow వాడుతున్నాము. ఇప్పటి వరకు మాకు మంచి రిజల్ట్ ఉంది.
నొప్పి తగ్గిందండి.
నొప్పి తగ్గింది.
5 నెలల సంది మందులు వాడుతున్నా, నాకైతే నొప్పి తక్కువ అయ్యింది.
ఎన్ని వాడినవి బాటిల్స్?
8 బాటిల్.
8 బాటిల్ వాడిన.
8 బాటిల్.
8.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉన్నది?
అప్పటికిప్పటికి ఎట్లుందంటే మంచిగా ఉంది.
చాలా తక్కువ ఉంది, నొప్పి తక్కువ ఉంది.
మంచిగా తింటున్నావా?
తింటుంది.
ఆకలి మంచిగా అవుతుందా?
అవుతుంది.
అన్నం తినబుద్ధి అవుతుంది. నేను మంచిగానే ఉన్నా, ఈ మందులు వాడిన సంది నేను మంచిగానే ఉన్నా.
Okay okay
నొప్పి లేచిన వాళ్ళు తెచ్చుకోవాలి, ఇది మందులు వాడాలి.
okay, thank you. చూడండి ఎంత సర్జరీకి పోయిన తర్వాత కూడా వాళ్ళు కోమాలకి వెళ్ళిపోతుందని చెప్పినా కూడా మన IPULS iglow కాంబినేషన్లో రెండు వాడిన తర్వాత ఎంత హ్యాపీగా మన ఇండస్ట్రీ ప్రోడక్ట్ను వాడి ఎంత
వాళ్ళ కొడుకు కూడా సంప్రదించింది డాక్టర్ అని చెప్పి.
హ్యాపీగా చూసారో అతని కొడుకు కూడా డాక్టర్ని కూడా సంప్రదించి ఇది బాగుందని చెప్పేసి కూడా అన్నాడు. వండర్ఫుల్గా మన ప్రొడక్ట్స్ ఎంత యూజ్ అవుతున్నాయో ప్రతి డిస్ట్రిబ్యూటర్ ప్రతి ఒక్కరికి ఈ ప్రొడక్ట్స్ను అందియాలని కోరుకుంటూ మీ ruby executive Yata Praneetha Yadagiri. Thank you, thank you very much.